నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం వచ్చాము మన పెరేడ్ గ్రౌండ్ దగ్గర ఫ్రెండ్స్. ఎంతవరకు parade ground parade ground Republic Day twenty సిక్స్కి రెడీ అయిందో చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పేదే, ఇప్పుడు దాకా మనం వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like, subscribe friends. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఈ నెల ఇరవై ఆరో తారీఖు జరిగే రిపబ్లిక్ డే వేడుకలు మన రాజధాని నడుబొడ్డున పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం ఎంతవరకు వచ్చింది, ఏంది పనులు ఎంతవరకు అయినాయి అనేది ఇంకా వీడియోలోకి వెళ్దామా, చూద్దామా, వెళ్దామా మిత్రమా, వెళ్దామా ఫ్రెండ్స్, వెళ్దాం పదండి. చూడండి friends, E three, E four, N eleven, N twelve ఈ నాలుగు రోడ్లు నడుపుతున్న ఈ ఈ ఈ super block D friend. Left side up to A S బంగ్లాలు, రైట్ సైడ్ వచ్చి మినిస్టర్ బంగ్లాల్స్, ఎమ్మెల్సీ టవర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది E four road friends. E three, E four, N eleven, N twelve రా నాలుగు రోడ్ల నడుమధ్యన ఈ నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది super block D friend. Amaravati super block ఏబీని start అయ్యి తర్వాత సి, తర్వాత సూపర్ బ్లాక్ డి ఫ్రెండ్స్. ఈ సూపర్ బ్లాక్ డిలోనే ఈ నిర్మాణ ఈ ప్లే గ్రౌండ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంక మన రాష్ట్రానికి సంబంధించిన ఏ వేడుకలైనా ఈ గ్రౌండ్ నుంచే చేయాలని మన ప్రభుత్వం నిర్ణయించుకొని ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం చేపట్టింది ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్యాలరీలు అంతా నిర్మించారు. దీని పొడుగు వచ్చేవరకల్లా ఏడు వందల మీటర్లు ఫ్రెండ్స్, వెడల్పు వచ్చేవరకల్లా నాలుగు వందల మీటర్లు ఫ్రెండ్. పార్కింగ్ ఏరియా కూడా పార్కింగ్ ఏరియా కూడా రెడీ చేశారు ఫ్రెండ్స్. అవన్నీ మినిస్టర్ బంగ్లాస్ ఫ్రెండ్స్ మీకు కనబడాయి. ఇంకా ఏ అమరావతిలో ఏ ప్రోగ్రాంలు జరిగినా ఇక్కడి నుంచి ఈ పెరేడ్ గ్రౌండ్ నుంచే జరుగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తున్నారు ఫ్రెండ్స్, పెరేడ్ గ్రౌండ్ ఎంత డెవలప్ అయింది రోజు రోజుకి, వీడియో వీడియోకి ఈ రోజుకి అప్డేట్ ఫ్రెండ్స్. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పనులు రెడీ అయినాయి ఫ్రెండ్స్. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అన్నట్టు మన రాజధానిలో ఇది చూడండి ఫ్రెండ్స్, పెరేడ్ గ్రౌండ్ రిపబ్లిక్ డేకి ఎంత ఫాస్ట్గా తయారు చేశారు.
చూడండి ఫ్రెండ్స్, పెరేడ్ గ్రౌండ్ మొత్తం మీరే చూడండి, ఇంక నేను చెప్పను ఏమేమి మీకు మొత్తం ఎట్లా ఉందో మీకే చూపిస్తా ఫ్రెండ్స్. ఇవన్నీ ఇటు పక్క పబ్లిక్ గ్యా గ్యాలరీస్ ఫ్రెండ్స్, పబ్లిక్ గ్యాలరీస్. మీకు తెలిసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శకటాలను కూడా ఈ గ్రౌ ఇప్పుడు ఉత్సవాల్లో ప్రదర్శిస్తారు ఫ్రెండ్స్. నిజంగా అద్భుతం ఫ్రెండ్స్ ఈ గ్రౌండ్ నిర్మాణం. చూడండి ఫ్రెండ్స్, పెరేడ్ గ్రౌండ్లో విఐపి గ్యాలరీలు, వివిఐపి గ్యాలరీలు మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్. ఈ ప్లే పెరేడ్ గ్రౌండ్ మాత్రం అద్భుతంగా రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఫాస్ట్గా ఇంత ఇదిగా ఇది ఎంత తొందరగా రెడీ అయింది. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇది మన ప్లే గ్రౌండ్ వివరము ఫ్రెండ్స్. ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం టోటల్గా చూడండి ఫ్రెండ్స్. ఇది ఇరవై ఎకరాల నిర్ ఎకరాల్లో నిర్మిస్తున్నారు, నేను లోగడానే చెప్పాక ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంత అద్భుతంగా తయారు చేశారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ విఐపి గ్యాలరీస్, వివిఐపి గ్యాలరీస్ అంటే పబ్లిక్ గార్డ్ పబ్లిక్ గ్యాలరీలు కూడా అంతా రెడీ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ పొడుగు వచ్చి ఏడు వందల మీటర్లు, వెడల్పు వచ్చి నాలుగు వందల మీటర్లు ఫ్రెండ్స్. ఈ గ్రౌండ్ నిర్మాణం. ఈ పార్కింగ్ కూడా పెద్ద పీట వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల జనాలు, ఇది తొలి రాజధానిలో తొలి రిపబ్లిక్ డే వేడుక కాబట్టి జనాలు కూడా బాగా వస్తారని చాలా ఏర్పాట్లు బాగానే చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పెరేడ్ గ్రౌండ్లో. చూడండి ఫ్రెండ్స్, పెరేడ్ గ్రౌండ్ నిర్మాణము ఇది నిజంగా అద్భుతం ఫ్రెండ్స్. ఇక్కడే ఇంకా మన ఈ మన రాజధానిలో ఇంకా ఏపీలో ఏది జరిగినా, ఏ వేడుకలు జరిగినా ఇక్కడి నుంచే జరపాలని మన ప్రభుత్వం నిర్ణయించుకొని ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా అద్భుతంగా పూర్తి చేసింది ఫ్రెండ్స్. ఇది మన కూటమి ప్రభుత్వం ఒక విజయం విజయం దశగా పయనిస్తుంది అంటానికి ఒక నిదర్శనం ఫ్రెండ్స్.
ఇది నిజంగా మన ఆంధ్రదేశ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గర్వకారణం ఫ్రెండ్స్. ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మించుకొని, మన అమరావతి నడుమడ్డులోనే నిర్మించుకొని, మన పెరేడ్ గ్రౌండ్లో తొలి రిపబ్లిక్ డే వేడుకలు మన రాజధానిలోనే మనం నిర్మించుకోగలగటం నిజంగా హ్యాట్సప్ కూటమి ప్రభుత్వం. జనాలు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇది రియల్లీ గ్రేట్ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం అప్డేట్ దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయినాయి ఫ్రెండ్స్. ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా వీళ్ళు పూర్తి చేస్తున్నారు ఫ్రెండ్స్ గ్రౌండ్ నిర్మాణాన్ని. పార్కింగ్కి, ప్రజలకి, విఐపీలకి విఐపీలకి అండ్ పార్కింగ్కి, పార్కింగ్ వాహనాలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొత్తం ఈ గ్రౌండ్ నిర్మాణాన్ని రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి, చేస్తానే ఉన్నారు ఫ్రెండ్స్ ఆగకుండా. నిజంగా అద్భుతం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి చూస్తే కానీ ఈ గ్రౌండ్ అబ్బా అనిపించింది ఫ్రెండ్స్. నిజం అతిశయోక్తి కాదు. ఇక్కడ ఈ గ్రౌండ్కి వచ్చి చూస్తే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మనమే రెండు వీడియోలు మూడు వీడియోలు తీసాము. అప్పటికి ఇప్పటికి నేను వచ్చి ఇక్కడ చూస్తే నేను ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అబ్బా ఎంత బాగా రెడీ చేశారా అన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. ఇది అతిశయోక్తం కాదు ఫ్రెండ్స్, నేను చెబుతున్నాను, నా కళ్ళతో చూసి చెబుతున్నాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. నిజంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓకే ఇది గర్వకారణం ఫ్రెండ్స్. మన పెరేడ్ గ్రౌండ్ మన రాజధానిలో నిర్మించుకొని, మన రాజధానిలో మనం నిర్మించుకొని, మన ప్రభుత్వంచే నిర్మించుకున్న దాంట్లో మన రిపబ్లిక్ డేలు రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకోవటం ఇది నిజంగా మనకి గర్వ మన ఆంధ్ర గర్వకారణం ఫ్రెండ్స్. ఇది ప్రభుత్వం ముందు ముందుకి వెళ్తుందంటంలో ఒక నిదర్శనం ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది, నేను కొత్త వాడిని. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని please like and subscribe new viewers please friends. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. It me friend Srinivas. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్.